బాపులపాడు గ్రామం ఇందిరానగర్లో సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమం నిర్వహించిన టీడీపీ నాయకులు. సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా ప్రభుత్వ విప్ గన్నవరం ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు ఆదేశాల మేరకు బాపులపాడు మండలం బాపులపాడు గ్రామంలోని ఇందిరానగర్లో రెండు వందల పద్దెనిమిది రెండు వందల పంతొమ్మిది పోలింగ్ బూత్ పరిధిలోని డోర్ టు డోర్ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. కూటమి ప్రభుత్వం ఏర్పడి గన్నవరం శాసనసభ్యులుగా యార్లగడ్డ వెంకట్రావు విజయం సాధించి ఏడాది కాలం పూర్తయిన సందర్భంగా గన్నవరం నియోజకవర్గంలో ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు ఆయన చేసిన అభివృద్ధి కార్యక్రమాలను ప్రతి ఇంటికి తెలియచేస్తూ కరపత్రాలు అందించడం జరిగింది. ఈ సందర్భంగా టీడీపీ నాయకులు మాట్లాడుతూ గన్నవరంలో ఎమ్మెల్యేగా యార్లగడ్డ వెంకట్రావు విజయం సాధించిన తరువాత అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తున్నారని, మిగిలిన నాలుగు సంవత్సరాలు కూడా నియోజకవర్గాన్ని మరింత అభివృద్ధి పదంలో నడిపించేందుకు ఆయన పనిచేస్తారని అన్నారు. ఈ కార్యక్రమంలో క్లస్టర్ ఇన్ఛార్జ్ చిన్నాల లక్ష్మీనారాయణ, గ్రామ పార్టీ అధ్యక్షులు అట్లూరి శ్రీనివాసరావు, టీడీపీ నాయకులు వరిగంజి కిషోర్, మండల తెలుగుదేశం పార్టీ ఆర్గనైజింగ్ సెక్రటరీలు మువ్వ వేణుగోపాల్, కర్రా ప్రసాద్ పాల్, వార్డు మెంబర్ బాలరాజు తదితరులు పాల్గొన్నారు.